అందరికీ నమస్కారం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి bjp అధ్యక్షులపై చాలా కాలం నుంచి చర్చ జరుగుతూ ఉంది. తెలంగాణలో అయితే మరీ ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర bjp అధ్యక్షులుగా కిషన్ రెడ్డి గారు రెండు పదవులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు నుంచి, అంతకు పూర్వం bandi sanjay గారు నిర్వహించారు. మొన్న సంజయ్ గారు ఎంపీగా గెలిచిన తర్వాత కేంద్ర మంత్రి పదవిలో తీసుకుని ఆయన కేంద్ర మంత్రి ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రివర్గంలో bandi sanjay, కిషన్ రెడ్డి గారు ఇద్దరు క్యాబినెట్ డిప్యూటీ మినిస్టర్లుగా పనిచేస్తున్నారు. ఇంకా అది కాకుండా 8 మంది ఎంపీలు గెలిచారు. 8 మందిలో ఇద్దరు మంత్రి పదవులు చేస్తామన్నారు. ఇకపోతే పార్టీ అధ్యక్షుడికి ఎవరికి ఇవ్వాలి అనేది వచ్చేప్పటికి bandi sanjay గారు అయితే నేను కేంద్ర మంత్రి ప్లస్ పార్టీ అధ్యక్షుడికి చేస్తానన్నారని ఒక వార్త హల్చల్ చేసింది. అది కాదు, ఈటెల రాజేందర్కి ఇస్తారు, బీసీ వర్గాలకి ప్రయారిటీ కోసం బీసీ వర్గాల పునరేకరణ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి etela rajender అనేది కొంతకాలం తెరమీదకి వచ్చింది. కాదు, మహిళలకు ఇవ్వాలి అని చెప్పి dk aruna గారి పేరు తీసుకొచ్చారు కొంతకాలం. ఇకపోతే మెదక్ నుంచి ఎంపీగా గెలిచిన raghunandhan rao గారిని తీసుకొచ్చారు కొంతకాలం. నిజామాబాద్ ఎంపీ రెండోసారి కూడా గెలిచిన ధర్మపురి అరవింద్, డి శ్రీనివాస్ కుమారుడైన ధర్మపురి అరవింద్ bjp తరఫున 19లోను 24లోను రెండుసార్లు ఎంపీగా గెలిచారు కాబట్టి ఆయనకు ఇవ్వాలని చెప్పి కొంతకాలం ఆ తెర మీద తెచ్చారు. ఇటీవల bjp ఎట్టకేలకు నామినేషన్ దాఖలు చేయమని చెప్పింది. ఈ నామినేషన్ దాఖలు చేసేటప్పుడు రామచంద్రరావు అనే ఒక న్యాయవాది పేరు తీసుకొచ్చారు. ఈయన మొదల నుంచి కూడా bjp పార్టీ సిద్ధాంతకర్త, సౌమ్యుడు, పార్టీ లైన్లో పనిచేసిన వ్యక్తి. అయితే రాబోయే రోజుల్లో bjp పార్టీని తెలంగాణ ప్రాంతంలో యాక్టివేట్ చేయాలంటే అంత శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి కాదు, ఫైనాన్షియల్గా కూడా అంత స్ట్రాంగ్ కాదు, అంతేకాని మాస్ ఫాలోయింగ్ కూడా లేదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ bjp తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షం చేస్తున్నారు. దీని మీద పార్టీ కేడర్లోనూ ప్రజల్లో కూడా ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా కూటమి కట్టే ఆలోచన ఉంది బీజేపీకి అనేది ఒక వార్త నడుస్తుంది. అది బీఆర్ఎస్తో కడతారా, టీడీపీ జనసేనతో కడతారా, టీడీపీ జనసేన bjp కూటమి కడతారా, బీఆర్ఎస్ bjp కూటమి కడతారా అనేది కాలం నిర్ణయిస్తుంది. అయితే ఈ ఫస్ట్ జరుగుతున్న రాజకీయాల మటుకి పార్టీ కేడర్లో కొంత కన్ఫ్యూజన్ ఉంది. రామచంద్రరావు గారికి ఎందుకు ఇస్తున్నారు ఇప్పుడు పదవి, ఇంతమంది ఫైర్ బ్రాండ్లు ఉండగా సౌమ్యుడైన రామచంద్రరావు గారికి ఎందుకు ఇస్తున్నారు అనేది క్వశ్చన్ మార్క్. అయితే అంతర్గతంగా ఢిల్లీ పెద్దల ఆలోచన వేరే ఉంది. వాళ్ళు వేరే ఆలోచన ఉంటేనే ఇలాంటి స్టెప్స్ తీసుకుంటారు. ఎందుకు ఇస్తున్నారంటే, సౌమ్యుడిని ఎందుకు పెడుతున్నారంటే, రాబోయే రోజుల్లో సౌమ్యుడైతే నాన్ కాంట్రవర్షియల్గా ఉంటారు, పార్టీ యథాతథంగా నడుస్తూ ఉంటుంది, పెద్ద పెద్ద మార్పులు చేర్పులు రావు. ఎందుకు రావు? అగ్రెసివ్గా అధికారంలోకి పోరాడాలంటే అగ్రెసివ్ పర్సన్ కావాలి. ఒక bandi sanjay అంటాడు, లేకపోతే ఒక ధర్మపురి అరవింద్ అంటాడు, అగ్రెసివ్గా నోటుతోనూ ఎట్టొకటి మాట్లాడి ప్రజల్ని ఆకట్టుకునేవాడు కావాలి, క్రౌడ్ పుల్లర్ కావాలి. Crowd puller Bandi Sanjay crowd puller, ఆ etela rajender కూడా క్రౌడ్ పుల్లరు, మాట్లాడగలడు, వాగ్దాటి ఉంది. వీళ్ళందరినీ పక్కన పెట్టి వాళ్ళు రామచంద్ర గారికి ఇవ్వడంలో ఉద్దేశం ఏంటి? రాబోయే రోజుల్లో అలయన్స్కి ఎవరితోనైనా సరే అలయన్స్లో పార్టీ ముందుకెళ్తుంది అనేది పార్టీ యొక్క ఆలోచనగా మనకు అర్థమవుతా ఉంది. వేచి చూద్దాం, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా కూటమి కట్టి ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు. ఇవాళ bjpకి 8 మంది ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ప్రధానంగా మనం చర్చించాలి. సౌమ్యుడైన రామచంద్ర గారిని ఎందుకు తీసుకుంటున్నారంటే, గతంలో ఒక దశలో కాంగ్రెస్కి వ్యతిరేకంగా పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అధికారంలో ఉన్న కాంగ్రెస్కు పోటీగా బీజేపీఏ అనేది ఒక స్లోగన్ ప్రజల్లో వచ్చింది. కాంగ్రెస్ వర్సెస్ bjp అనే రాబోయే 28, 29 ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఉంటుందనేది ప్రజల్లో నానుడు వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో ఒక ఫైర్ బ్రాండ్ పర్సన్స్ పోకుండా పార్టీని అధికారంలో తీసుకొచ్చే సమర్థత, శక్తివంతమైన డైనమిక్గా ఉండే లీడర్ పోకుండా నాన్ కాంట్రవర్షియల్ సౌమ్యుడికి పెద్ద మనిషికి ఇస్తున్నారంటే రాబోయే రోజుల్లో పార్టీ ఇంకా వేరే హ్యాండ్ సపోర్ట్తోనే అధికారంలోకి రావాలి అనే ఆలోచన పార్టీకి ఉంది. కాబట్టి అలయన్స్కి ఇదే మార్గం అనేది మన ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా bjp కార్యకర్తలు చర్చించుకుంటా ఉన్నారు. అలయన్స్ ఉంటుంది, ఎవరితో ఉంటుంది అనేది ఇవాళ చెప్పలేకపోవచ్చు, భవిష్యత్తులో తెలుస్తుంది. అది వేచి చూద్దాం. రాబోయే రోజుల్లో bjp పార్టీ అటు బీఆర్ఎస్తో కానీ టీడీపీ జనసేనతో కానీ అలయన్స్గా పోటీ చేసే పరిస్థితులు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయనేది క్లియర్గా చెప్పవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.